ఏపీ మెగా డీఎస్సీ పరీక్ష ఫలితాల్లో kurnool నగరానికి చెందిన ప్రతిభ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న అభ్యర్థులు అత్యుత్తమ ప్రతిభను కనబర్చారు. రాష్ట్ర స్థాయి ర్యాంకులతో పాటు అత్యధికంగా ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించినట్లు కోచింగ్ సెంటర్ డైరెక్టర్ అరుణాచలం రెడ్డి అన్నారు. తమ కోచింగ్ సెంటర్లో తి- శిక్షణ తీసుకుని ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులు నాలుగు వందలకు పైగా రు- ఉన్నారన్నారు. ఎస్జిటిలో నగరానికి చెందిన విజయ శశికళ eighty seven four eighty one మార్కులతో సత్తా చాటారు. స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో నాగరాజు, వై సుభాషిణి జిల్లా ప్రథమ స్థానంలో ఉద్యోగాలు సాధించారన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో అభ్యర్థులను కోచింగ్ డైరెక్టర్ అరుణాచలం రెడ్డి సన్మానించారు.
ఎవ్రీబడి. బట్ ఈరోజు మాకు చాలా ఆనందమైన రోజు. ఎందుకంటే మేము నైన్టీన్ నైంటీ సిక్స్లో ప్రతిభ అనే విద్యా సంస్థను kurnool పట్టణంలో స్థాపించి మా మిత్రుల సహాయం చేత ఈరోజు అంటే నియర్లీ ముప్పై సంవత్సరాలు అవుతుంది. నైంటీ సిక్స్లో ఎలా ఫలితాలు సాధించామో ముప్పై సంవత్సరాలు కంటిన్యూగా చేస్తూ ఈడిఎస్సికి కూడా అటువంటి ఫలితాలే పునరావృతం కావడం అనేది మేము ఈ సమాజానికి చేసుకున్నటువంటి ఒక సమాజం నాకు ఇచ్చినటువంటి దక్షిణాన్ని మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఏదో ఒక నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు రన్ చేసి క్లోజ్ చేసుకోవడము, మళ్ళీ వెళ్ళిపోవడము అలా కాకుండా ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఫలితాలను సాధిస్తూ ఉన్నటువంటి విద్యా వ్యవస్థనే kurnool ప్రతిభ కోచింగ్ సెంటర్. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు ఈ డిఎస్సికి ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ఫ్రీ కోచింగ్ అలాట్ చేసినటువంటి వాళ్ళలో మన దగ్గర ఎస్సీ విద్యార్థులు నూట ఇరవై మూడు మంది, ఎస్టీ విద్యార్థులు నలభై ఆరు మంది కోచింగ్ తీసుకున్నారు. గవర్నమెంట్ అలాట్ చేసినప్పుడు గవర్నమెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తేనే అమౌంట్ పే జరగడం జరుగుతుంది, లేకుంటే లేదు అని ట్వంటీ పర్సెంట్ అమౌంట్ కట్ చేసి వేయడం జరిగింది. బట్ దానికి కసిగా పనిచేయడం వలన ఈరోజు అవుట్ ఆఫ్ ఆ వన్ సిక్స్టీ నైన్ మెంబర్లో ఓపెన్ కాంపిటీషన్లోనే ట్వంటీ ఎయిట్ మెంబర్స్ వాళ్ళు రావడం జరిగింది. అదేవిధంగా నియర్లీ ఒక యాభై ఎనిమిది నుంచి అరవై మందికి ఉద్యోగాలు వస్తూ రాష్ట్రంలో మేబీ ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను. రేపు ఫలితాలు వస్తే ఆ పొజిషన్ మనకు తెలుస్తుంది. అదేవిధంగా kurnool జిల్లాకు వచ్చినట్లయితే అది రాష్ట్ర వ్యాప్తమైనటువంటి రిజల్ట్. kurnool జిల్లాకు వచ్చినట్లయితే మా గ్రామ విద్యార్థి, మా అబ్బాయి నాగరాజ్ అనే అబ్బాయి బయాలజికల్ సైన్స్లో డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్, సుమలత అనే అమ్మాయి సోషల్ స్టడీస్లో టెన్త్ ర్యాంక్, సంపత్ అనే అబ్బాయి తెలుగు తెలుగులో ఫిఫ్త్ ర్యాంక్. ఈ విధంగా ఎనభై పైన మార్కులు తెచ్చినటువంటి విద్యార్థులు మా విద్యార్థులు అనేక మంది ఉన్నారు. ఆ అనేక మంది విద్యార్థుల్లో కొంతమంది విద్యార్థులే ఇక్కడ మనకు వీలవుతూ కనిపిస్తూ ఉన్నారు. దానికి రీజన్ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవడం వల్ల అనేక మంది విద్యార్థులు ఇక్కడికి రాలేకపోయారు. బట్ వ్యవస్థ తరపున, సమాజం తరపున నేను వాళ్ళని కోరేది ఒకటే, మీలాగా ఇక్కడికి వచ్చినారు అంటే ఎవరెవరు సహాయం చేసింటే వచ్చింటారు. ఆ సహాయం చేసినటువంటి వాళ్ళని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీలాంటి విద్యార్థులు మీకు ఎక్కడైనా వెదరైతే సహాయం చేయవలసిందిగా మీ ముందు వాళ్లకు సలహా ఇస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you sir.